హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. నేను మీ master Raju. Welcome to my videos. So ఈరోజు ఒక వీడియో చూశాను. అదేమంటే విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. దేని గురించి మాట్లాడుతున్నారంటే భాషల వరాలు, భాషల వరాలట పిచ్చి మాటలట అవి, అవట పిచ్చి భాష అంటే పిచ్చి మాటలంట. ఒకసారి ఆ వీడియో చూడండి, ఏం మాట్లాడుతున్నారు.
Oh Jesus. Oh Jesus. Oh Jesus. Jesus of Nazareth.
పరిశుద్ధాత్మని స్పర్శ నీవు అనుభవించుదువుగాక. నీలో ఒక పులకింత బరబ శకరల శబ ఓ ఫీల్ ఫీల్ అనుభవించండి, అనుభవించండి, అనుభవించండి. బాబా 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 అదిగో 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 ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు అనుభవిస్తున్నారు. అదిగో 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 నిన్నే నిన్నే అదిగో ముడుతున్నాడు పరిశుద్ధాత్ముడు. స్పర్శను అనుభవించు, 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 అనుభవించు. హల్లెలూయా, హల్లెలూయా, జీసస్.
ఏంటి పిచ్చి భాష అట, భాషల వరం అట దేవుడి వీళ్ళకి. ఇది ఒక్కొక్కడు ఒక్కోలా అరుస్తున్నారు. ఇది పరలోకపు భాష, ఆ భాష మేము మాట్లాడుతున్నాం అని చెప్పుకుంటున్నా దొంగల్లారా. వాళ్ళు మాట్లాడే ఆ భాష షరబార బార బార ఓ షీ షో ఆహా ఓ అంటాడు కదా, ఇవన్నీ స్పష్టమైన మాటలు కావవి, అవి పిచ్చి మాటలు. ఎవరికీ అర్థం కాని భాష నా దగ్గర ఉందంటే ఆ ప్రపంచంలో ఆ ఏకైక భాష మహానుభావులారా మీ దగ్గర ఉన్నదే. ఎందుకో తెలుసా? పలుకుతున్న మీకే అర్థమై సావదది. అరుపులన్నీ అరిచేసి పరిశుద్ధాత్మ అంటారు. అబ్బా ఏంటి పిచ్చి పిచ్చి భాషలన్నీ పరిశుద్ధాత్ముడివే? అవునవును అవును పరిశుద్ధాత్ముడే.
సరే, చూసారు కదా. యాక్చువల్లీ ఏంటంటే ఆత్మ స్వభావం లేని వారికి ఆత్మీయ వరాల కోసమని తెలియదండి. అదేవిధంగా మరి ఏసన్న గారు భాషలు మాట్లాడడం మనం విన్నాము. అలాగే ఓషన్న గ్రూపు భాషలు మాట్లాడడం విన్నాం. అలాగే మరి ప్రవీణ్ గారు కూడా భాషలు మాట్లాడడం మనం విన్నాం. చాలామంది సేవకులు భాషలు మాట్లాడుతుంటారు. అయితే వీళ్ళందరట పిచ్చి భాషలట, పిచ్చి మాట్లాడుతున్నారంట, ఏదో మాట్లాడి పరిశుద్ధాత్మ వరాలని అంటున్నారని ఈ విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. క్రైస్తత్వం ఎలా ఉందంటే ఈ కాలం బట్టి అది ఒకరి మీద ఒకరు నిందలేసుకోవడము, ఒకరి మీద ఒకరు మాది రైట్ అంటే మాది రైట్ అని చెప్పుకోవడము. మరి విజయప్రసాద్ రెడ్డి ఏమనుకుంటున్నాడంటే ఆయనకే కరెక్ట్ తెలుసు, ఆయనకే బైబిల్ తెలుసు, ఆయనకి తప్ప ఎవరికి ఏం తెలీదు అని అనుకుంటాడు అతను. అందుకే ఈయనకి దేవుని ఆత్మ లేదు కాబట్టి ఈయన ఇంకోళ్ళకి దేవుడి ఆత్మతో వారు ఒకవేళ భాషలు మాట్లాడితే భాషలు కావు అని అంటాడు. విమర్శించడం ఎక్కువైపోయిందండి యూట్యూబ్లో. పరిచర్య విషయంలో వీళ్ళు గ్యాంగుల్లాగా మారిపోయారండి. అక్కడక్కడక్కడ ఒక్కొక్క గ్యాంగులు తయారు చేసుకున్నారు. ఓఫీర్ గారు గ్యాంగు, విజయప్రసాద్ రెడ్డి గారిదో గ్యాంగు, వికేఆర్దో గ్యాంగు, అలాగే గ్యాంగులు గ్యాంగులు తయారు చేసుకున్నారు. అందరూ క్రైస్తవులందరూ గుంపులు గుంపులుగా మారిపోయి ఒకరి మీద ఒకరు విమర్శన చేసుకోవడమే ఇదే యూట్యూబ్లో కనబడుతూ ఉంది. సత్యమేదో వీరెవరు కూడా పరిశీలించట్లేదు. అదే సత్యానికి వస్తే విజయప్రసాద్ రెడ్డి గారు ఏమంటున్నారంటే భాషలు లేవు, పిచ్చి భాషలు అంటున్నారు. నేను విన్నారు కదా, అయితే భాషలు లేవంటారా? మరి ఆయన చక్కగా ఎవరు స్టీవెన్ పాల్ గారు చాలా చక్కగా చెప్పారు, ఆయన మాటలు కూడా వినండి. అంత చక్కగా చెప్పారంటే ఆత్మ మూలుగుతూ మాట్లాడుతుంటుంది. అపోజిట్ పౌలు అన్నాడు 1 కొరింథీ గ్రంథంలో అన్నాడు, ఏమన్నాడంటే ప్రార్థన మనసుతో చేస్తాను, ప్రార్థన ఆత్మతో చేస్తాను అని అంటున్నాడు. మరి అదే రోమీయుల గ్రంథంలో ఆత్మ మూలుగుచు మూలుగు సఖ్యమైన విన్నపములు దేవుడికి తెలియపరచుకుంటాడట. ఆత్మ ద్వారా ప్రార్థించడం కూడా ఉంటుంది. ఆత్మ లేని వారికి ఆత్మ ద్వారా ప్రార్థించడం, భాషల ద్వారా ప్రార్థించడం ఉంటుంది, భాషల ద్వారా దేవుణ్ణి స్తుతించడం ఉంటుంది. ఇవి దేవుళ్ళ ఎదుగు వారికి అర్థమవుతుందండి. మరి చాలామందికి అర్థం కావు ఈ విషయాలన్నీ. భాషల్లో ప్రార్థించడం, భాషల్లో దేవుణ్ణి స్తుతించడం, ఆత్మలో దేవుణ్ణి స్తుతించడం, ఆత్మతో దేవుణ్ణి ప్రార్థించడం వాక్యం ఇందాకే మీకు చెప్పాను. స్టీవెన్ పాల్ గారు చాలా బాగా చెప్పారు. ఆత్మ స్వభావం లేనివారు వాడు దేవుని, నా ఆత్మ లేనివాడు నావాడు కాడు అని యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి ఈ విజయప్రసాద్ రెడ్డికి దేవుని ఆత్మ లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే దేవుని ఆత్మ ఉన్నాడంటే అంతగా బహిరంగ అలా మాట్లాడు.
కొద్దిగా ఆలోచి వివేచిస్తాడు. దేవుని ఆత్మ ఉన్నవాడు ప్రతిదీ వివేచిస్తాడు. సరే, మరి ప్రేక్షకులారా మీరేమంటారు చెప్పండి? బైబిల్లో భాషల కోసమని లేదంటావా? సరే, మీకు నేను వినిపిస్తానండి. అపోస్తుల కార్యంలో మొదటిసారిగా ఎప్పుడైతే భాషలతో మాట్లాడారో అప్పుడు ఏం జరిగిందంటే, ఆకాశం నుంచి పరిశుద్ధాత్ముడు వచ్చి వాళ్ళ నాలుకలు విభజించాడు అనమాట. అపోస్తుల కార్యంలో విభజించినప్పుడు వారు అన్ని భాషల్లో మాట్లాడరు అని. ఈ అన్ని భాషలు అంటే ఆయా భాషలు ఎవరికి అర్థం కాని భాషల్లో మాట్లాడారు అనమాట. ప్రతి జనములలో అప్పుడు ఏం జరిగింది? అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 5వ వచనంలో, ఆ కాలం ఆకాశం క్రింద ఉన్న ప్రతి జనములో నుండి వచ్చిన భక్తులు యూదులు యెరూషలేములో కాపరి ఉండిరి. ఈ శబ్దము కలగా జనులు గుంపులుగా కూడొచ్చి ప్రతి మనుషుడు తన తన స్వభాషలు వారు మాట్లాడుతూ విని కలవరపరిచిరి. అంతటా అందరూ భ్రాంతి నుండి ఆశ్చర్యం, ఇదిగో మాట్లాడుతున్న వీరందరూ గలిలీయులు కారా అంటే అక్కడ ప్రతివాడు తన తన పుట్టిన దేశ భాషలో మాట్లాడినట్టుగా ఉంది. వాళ్ళందరూ కూడా అన్ని రకాల అన్ని భాషల్లో మాట్లాడారనమాట. మరి ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు ఎవరికి అర్థం కాలేదు అని చెప్తున్నారు. సో వారు కొత్త భాషల మధ్య మాటలు మాట్లాడిరి. అయితే కొత్త భాషలు కూడా మాట్లాడారనమాట. సో ఇది ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు మన మీదకి వస్తాడో మనము తెలియలేని భాషలు కూడా మాట్లాడతామని అక్కడ రాయబడి ఉంది. సో ఇది ఒక రకమైన పరిశుద్ధాత్మ వరము అనేది మనకు అర్థమవుతుంది. భాషలు మాట్లాడేవారు వారు సంఘంకి అభివృద్ధి కలుగు చేస్తారని అపోస్తలుడైన పౌలు చెప్పాడు. భాషలు మాట్లాడేవారు దేవుని మహిమపరుస్తారని బైబిల్ చెప్తుంది. భాషలు మాట్లాడేవారు దూతలు, దేవదూతలు భాషలు మాట్లాడతారు అని రాయబడి ఉంది. కాబట్టి భాషలు ఉన్నవి బైబిల్ ప్రకారంగా. సో కాబట్టి అన్నిటికంటే శ్రేష్టమైన దేవుని ప్రేమ అన్నాడు. కానీ మరి భాషలు పరిశుద్ధాత్మ వరాల కింద బైబిల్లో ప్రకటించబడ్డాయి. ఓకే, 1 కొరింథీయుల గ్రంథము 12వ అధ్యాయంలో మనం క్లియర్గా చూద్దామండి. అక్కడ రాయబడి ఉంది, నేను చదివి వినిపిస్తాను మీకు చూడండి. 12వ అధ్యాయం 4వ వచనం, కృపావరములు నానా విధముగా ఉన్నవి, అవి ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్య నానా విధముగానే ఉన్నవి, కానీ ప్రభు ఒక్కడే. నానా విధమైన కార్యములు కలవు, కానీ అందరిలో అన్నిటికీ జరిగించువాడు దేవుడు ఒక్కడే. ఆయన అందరిలో ప్రయోజనం కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించుచున్నాడు. ఎలానగా ఒకని ఆత్మ మూలంగా బుద్ధివాక్యము, మరి ఒకని ఆత్మ మూలంగా జ్ఞానవాక్యము, మరి ఒకని ఆత్మ మూలంగా విశ్వాసం, మరి ఒకనికి ఆత్మ మూలంగా స్వస్థపరచవరము, మరి ఒకరికి అద్భుత ఆశ్చర్యక్రియలు, మరి ప్రవచన వరము, మరి ఒక ఆత్మ వివేచన వరము, మరి ఒక నానా విధమైన భాషలు, మరి ఒకనికి భాషల అర్థము చెప్పే శక్తి అనుగ్రహింపబడును.
అన్నిటిలో ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యక్షత నుండి ఇచ్చి కార్యసిద్ధము కలుగుజేయుచున్నాడు. 9 వరాలు ఉన్నవండి పరిశుద్ధాత్మ వరాలు. స్వస్థపరిచే ఆత్మ, దెయ్యాలు వెళ్ళగొట్టే ఆత్మ, మరి ఆ భాషలు మాట్లాడే ఆత్మ, ప్రవచించే ఆత్మ, వివేచనించే ఆత్మ, బుద్ధిగల వాక్యము, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు అవి లేవు అని చెప్పడానికి వీల్లేదండి. కాబట్టి భాషలు ఉన్నవి. విజయప్రసాద్ రెడ్డి గారు, మీరు అలాగ ఎటకారం చేసి మాట్లాడొద్దు. అవి ఉన్నాయి. దేవదూతల భాషలు కూడా ఉన్నాయి. మనకి ఉచ్చరం కాని సఖ్యమైన మూలుగులతో ప్రార్థన చేయడం కూడా ఉంది. ఆత్మలో ప్రార్థన చేయడం కూడా బైబిల్లో ఉంది. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేసేవాడికి ఎవరికి అర్థం కాదు ఏం ప్రార్థన చేస్తున్నాడు, అది కేవలం దేవునికే అర్థమవుతుంది. భాషల్లో ఎవరైనా దేవుణ్ణి స్తుతించారనుకో, అది మనుషులు ఎవరికి అర్థం కాదు, కేవలం దేవునికే అర్థమవుతుందని సంగతి. అది సంఘానికి క్షేమాభివృద్ధి కలుగు చేస్తుందని బైబిల్ చెప్తుంది. కాబట్టి లేవని అనకూడదండి. 9 వరాల్లో మరి ఆ వరం ఉంది కదా, మరి అలాంటప్పుడు బైబిల్ చెప్తుంది ఆ వరం ఉన్నది ఉన్నది అన్నప్పుడు మీరు లేదని ఎలాగంటున్నారు? ఒకవేళ మీరు అవి కాదన్నప్పుడు మరి భాషలు ఎలాగుంటావో మీరు తెలియపరచాలి. అలాంటప్పుడు యాక్చువల్లీ నాకేటి అర్థమైందంటే, ఈ వరాలు లేని వారి సేవకులందరూ వరాలు ఉన్న వారిని అలాగే దూషిస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళ మాటలు మీరు వినకండి. ఎవరైతే విజయప్రసాద్ రెడ్డి ఫాలో అవుతున్నారో దయచేసి మీరు ఆయన ఫాలో అవ్వద్దు. ఆయన దేవుని నామానికి అవమానపరుస్తున్నాడని నాకు అర్థమవుతుంది. ఒకవేళ ఎవరైనా ఫాలో అయినా సరే మీరు ఆయన అక్షరము చంపున ఆత్మ జీవింపజేయని సంగతి ఆయన తెలియట్లేదు. మీరు బైబిల్ చదివి బైబిల్ని నిర్ధారణ చేసుకొని బైబిల్ ఫాలో అవ్వండి. మనుషులు ఫాలో అవడం వ్యర్థమని బైబిల్ చెప్తుంది. మనుషులు నమ్ముట వ్యర్థము, యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి మీరు బైబిల్ ఫాలో అవ్వండి. మీరు ఏదో వ్యక్తిని ఫాలో అవ్వకండి, ఏదో ఒక గ్రూపుకి చెందిన వారుగా ఉండకండి. మీరు దేవుని చెందిన వారు, దేవుని బిడ్డలుగా ఉండండి. సో ఇప్పుడు ఫైనల్గా మిమ్మల్ని అడుగుతున్నాను, వరాలు ఉన్నావా లేదా? Yes or no? ఉన్నవి అంటే కమెంట్ రూపంగా తెలియపరచండి. నిజంగా బైబిల్ చదివినాడైతే 1 కొరింథీయుల గ్రంథం 12 అధ్యాయం 9 వరాల్లో అది కూడా ఒక వరము ఉంది అని ఒప్పుకోయండి, కామెంట్ పెట్టండి. లేదు అన్నోళ్ళు కూడా కామెంట్ పెట్టండి. మీకు దేవుడు తీర్పు దినాన్న దేవుడు మీరే బాధ్యతలై ఉంటారు. Thank you very much అండి. మరి ఇలాంటి ఏది వివాదాలు ఉన్నా వీటి మీద నేను వీడియో చేస్తూ ఉంటాను, మీరు వినండి. క్రైస్తవులు చాలా తప్పుడు బోధలు ఉన్నాయి, ఇవన్నిటిని కూడా ఖండించడానికి మాస్టర్ రాజు ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. నిజమైనది బైబిల్ ప్రకారంగా చెప్పడానికి కూడా నేను సిద్ధంగా ఉంటాను. Thank you very much. మళ్ళీ ఒక వీడియోలో కలుస్తాను.